Quizmunks స్వాగతం. మీరు వస్తువులు ఎలా తయారవుతాయి మైనస్ సరదాపై ఈ 56 ప్రశ్నలకు మాకు మద్దతు ఇవ్వండి. లైక్ మరియు సబ్స్క్రైబ్. రొట్టె ఎలా తయారవుతుంది? బేక్, ఫ్రీజ్ లేదా గీయడం? మరి సరైన జవాబు బేక్. పెన్సిల్ దేనితో రాస్తుంది? గ్రాఫైట్ డాట్ చెక్క లేదా ప్లాస్టిక్? మరి సరైన జవాబు గ్లాస్ దేనితో తయారు చేస్తారు? ఇసుక, నీరు లేదా గాలి? ఇసుక. మీరు చేశారు. ఇటుక దేనితో తయారు చేస్తారు? బంకమట్టి, రాయి లేదా లోహం? బంకమట్టి. మీరు చేశారు. పుస్తకం పేజీలు దేనితో తయారవుతాయి? కాగితపు గుజ్జు, ప్లాస్టిక్ లేదా ఫ్యాబ్రిక్? మరియు అది కాగితపు గుజ్జు. టీషర్ట్ను మెత్తగా చేసేది ఏమిటి? పత్తి పట్టు లేదా ఉన్ని? పత్తి. భలే! పండ్ల నుండి జ్యూస్ ఎలా తీస్తామో? పిండడం, కత్తిరించడం లేదా కడగడం? ఇది పిండడం. స్వెటర్ దేనితో తయారు చేస్తారు? ఉన్ని, పత్తి లేదా ప్లాస్టిక్? ఇది ఉన్ని. చాక్లెట్ ఎక్కడ నుండి వస్తుంది? చెట్టు, ఆవు లేదా సముద్రం? చెట్టు. మీరు చేశారు.
కాగితం దేనితో తయారు చేయబడింది? చెక్క, ఇసుక లేదా లోహం? చెక్క చేశారు. చీజ్ దేనితో తయారు చేయబడింది? పాలు, గుడ్లు లేదా పిండి? పాలు. అద్భుతం! తేనె ఎలా తయారవుతుంది? తేనెటీగలు, పూలు లేదా చెట్లు? మరి సరైన జవాబు తేనెటీగ. క్రేయాన్స్ దేనితో తయారు చేయబడతాయి? మైనం, బంకమట్టి లేదా చెక్క? అవును, అది మైనం. బెలూన్ను సాగేలా చేసేది ఏమిటి? రబ్బరు, గాలి లేదా ప్లాస్టిక్? రబ్బరు, ఖచ్చితంగా. ఉప్పు ఎక్కడ దొరుకుతుంది? సముద్రం, నేల లేదా గాలి? సముద్రం చేశారు. ప్లాస్టిక్ దేనితో తయారు చేయబడింది? చమురు, నీరు లేదా మట్టి? చమురు. సూపర్! ఒక మగ్ దేనితో తయారు చేయబడింది? బంకమట్టి, ఇసుక లేదా చెక్క? బంకమట్టి. చాలా బాగుంది. సబ్బు ఎలా బుడగలు చేస్తుంది? నూనెలు, నీరు లేదా చక్కెర? నూనెలు, ఖచ్చితంగా. పెరుగు ఎలా చిక్కగా అవుతుంది? బ్యాక్టీరియా, గడ్డకట్టడం లేదా కొట్టడం?
మరి సరైన జవాబు బ్యాక్టీరియా. ఒక ఎరేజర్ దేనితో తయారు చేయబడింది? రబ్బరు, ప్లాస్టిక్ లేదా లోహం? రబ్బరు. సరి. ఐస్ క్రీం ఎలా చల్లబడుతుంది? గడ్డకట్టడం, మరిగించడం లేదా కలపడం? గడ్డకట్టడం. చాలా బాగుంది. జీన్స్ దేనితో తయారు చేయబడతాయి? పత్తి, ఉన్ని లేదా పట్టు? పత్తి. చాలా బాగుంది. అయస్కాంతాలు ఎలా బలంగా తయారవుతాయి? లోహాలు, ప్లాస్టిక్ లేదా కలప? సమాధానమా లోహాలు. వజ్రాలు ఎలా ఏర్పడతాయి? ఒత్తిడి, వర్షం లేదా గాలి? సమాధానం ఒత్తిడి. ఒక లోహపు చెంచా దేనితో తయారు చేస్తారు? చెక్క, లోహం లేదా గాజు? అవును, అది లోహం. షూలేస్లు దేనితో తయారు చేయబడతాయి? దారం, రబ్బర్ లేదా ప్లాస్టిక్? సరైన సమాధానం దారం. బంతి దేనివల్ల ఎగురుతుంది? గాలి, లోహం లేదా చెక్క? సమాధానం గాలి. పెయింట్కు రంగు దేనివల్ల వస్తుంది? నీరు, నూనె లేదా రంగులు? అవును, అది రంగులు. వస్త్రం ఎలా తయారు చేయబడుతుంది? నేయడం, కరిగించడం లేదా పోత? ఇది నేయడం.
అద్దాన్ని ఎలా మెరిసేలా చేస్తారు? రంగు, లోహం లేదా నీరు? మరి సరైన జవాబు లోహం. లైట్ బల్బ్ను ప్రకాశవంతంగా చేసేది ఏమిటి? గ్యాస్, సన్నని తీగ లేదా నీరు? సన్నని తీగ, అంతే. గడియారం సమయాన్ని ఎలా చెబుతుంది? అయస్కాంతాలు, గేర్లు లేదా స్ప్రింగ్లు? గేర్లు, సూపర్. వెన్న ఎలా తయారవుతుంది? పాలు, నీరు లేదా చక్కెర? పాలు, అంతే. కాటన్ క్యాండీ దేనితో తయారు చేయబడింది? చక్కెర, దారం లేదా గాలి? అవును, అది చక్కెర. టైర్లు దేనితో తయారు చేయబడతాయి? రబ్బరు, లోహం లేదా ప్లాస్టిక్? రబ్బరు, సూపర్. పాన్కేక్లు ఎలా వండుతారు? వేయించడం, ఉడకబెట్టడం లేదా బేకింగ్? మరియు అది వేయించడం. ఉన్ని ఎక్కడి నుండి వస్తుంది? గొర్రెలు, చెట్లు లేదా కీటకాలు? మీరు ఊహించారా? అది గొర్రెలు. నాణేలు ఎలా తయారు చేస్తారు? స్టాంపింగ్, డాట్ పెయింటింగ్ లేదా డ్రాయింగ్? స్టాంపింగ్, సరిగ్గా చెప్పారు. లెగో ఇటుకలు దేనితో తయారు చేయబడతాయి? ప్లాస్టిక్, కలప లేదా బంకమట్టి? ప్లాస్టిక్, అంతే.
కొవ్వొత్తి దేనితో తయారు చేయబడింది? మైనం, నీరు లేదా ఇసుక? మైనం సరి. రబ్బర్ బ్యాండ్ దేని నుండి తయారవుతుంది? చెట్టు పాలు, లోహం లేదా నీరు? మరియు అది చెట్టుపాలు. దిండును మెత్తగా చేసేది ఏమిటి? ఈకలు, రాళ్ళు లేదా కర్రలు? మరి సరైన జవాబు ఈకలు. సాక్స్ దేనితో తయారవుతాయి? నూలు, గాజు లేదా లోహం? నూలు. చాలా బాగుంది. సైకిల్ ఫ్రేమ్ దేనితో తయారవుతుంది? లోహం, ప్లాస్టిక్ లేదా చెక్క? మరి సరైన జవాబు సీరియల్ ఎలా కరకరలాడుతుంది? కాల్చి, గడ్డకట్టి లేదా ఉడకబెట్టి? సరైన సమాధానం కాల్చి. తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.